నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
జర్నలిస్టులపై పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వ్యవహరించిన తీరును పలువురు తీవ్రంగా ఖండించారు. ప్రజా సమస్యల కోసం నిరంతరం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిస్టుల పట్ల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి చాలా చులకనగా మాట్లాడడం పట్ల స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ప్రాణాల కంటే ఓటు బ్యాంకు రాజకీయాలు తనకు ముఖ్యమని తేలిపోయింది. హన్మకొండ జిల్లా పరకాల బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో రోడ్డును ఆక్రమిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా పండ్ల వ్యాపారులు వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. కాలక్రమేణా రోడ్లను ఆక్రమించి ట్రాఫిక్కు ఇబ్బంది కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత నెల ముప్పై ఒకటిన వృద్ధురాలు బస్సు టైర్ కింద పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. సంబంధిత విషయాన్ని జర్నలిస్టులు ప్రసార మాధ్యమాల్లో న్యూస్ పేపర్ల ద్వారా ప్రచురించడంతో అధికారులు వెంటనే స్పందించి అనుమతులు లేకుండా రోడ్డును ఆక్రమించి వ్యాపారాలు చేస్తున్న వారి దుకాణాలను తొలగించి ఇనుప కంచెను ఏర్పాటు చేశారు. వెంటనే కంచెను తీసేయాలంటూ అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే చేసిన ఈ చర్య పట్ల స్థానికుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల ప్రాణాల కంటే ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డికి ఓటు బ్యాంకు ముఖ్యమా అని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాటలను నిరసిస్తూ స్థానిక జర్నలిస్టులు రోడ్డుపై ధర్నా చేపట్టారు. ఎమ్మెల్యే ఆదేశాలతో అధికారులు ఇనుప కంచె తొలగించారు. మళ్లేమైనా ప్రమాదాలు జరిగితే ఎవరి బాధ్యత అని ప్రశ్నిస్తున్నారు.
ఏంటంటే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా తోటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులే తమ బాధను చెప్పుకునే దుస్థితి పరకాల పట్టణ కేంద్రంలో వచ్చింది. ఇది గౌరవ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పుణ్యమా అని ఇలా జర్నలిస్టు మిత్రులు జర్నలిస్టులకే తమ గోడును చెప్పుకునే పరిస్థితి కల్పించబడింది. దీనికి కారణం ఏంటంటే పరకాల బస్టాండ్ వద్ద కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ సమస్య, ఈ ఆక్రమణల వల్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడి ఎంతోమంది ఈ బస్టాండ్కు చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళు ప్రయాణికులు కానీ పాదచారులు కానీ ప్రమాదాలకు బారిన పడుతున్నారు. మొన్నటికి మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఒక వృద్ధురాలు బస్టాండ్ను వెళ్ళే క్రమంలో ఆర్టీసీ బస్సు ఢీకొని వృద్ధురాలు చనిపోయింది. ఈ క్రమంలో అధికార యంత్రాంగం నిజంగా వాళ్లకు ధన్యవాదాలు. ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా కేవలం మీడియాలో వచ్చిన కథనాలను, ప్రజల్లో నుంచి వచ్చిన సపోర్ట్ను ఆధారంగా చేసుకొని పోలీసు, మున్సిపాలిటీ, ఆర్టీసీ ఈ మూడు శాఖలు ఒక సంయుక్తంగా సమన్వయంతో ట్రాఫిక్ను అంతా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో బస్టాండ్ వద్ద ఆక్రమణలను తొలగించారు. ఇనుప కంచెను కూడా ఏర్పాటు చేసిండ్రు. దీనికి మా యొక్క మీడియా నుంచి సంపూర్ణ సహకారం వాళ్ళకు లభించింది. దానివల్లనే అధికారులు కూడా వాళ్ళు స్వేచ్ఛగా పనిచేసుకోగలిగింది. ఈ క్రమంలో ఈరోజు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఆక్రమణల తొలగింపు వ్యవహారాన్ని పరిశీలించేందుకు రాగా కొంతమంది సరే ఎవరి బాధలు వాళ్ళకుంటాయి, ఆక్రమణ వల్ల కొంతమంది నష్టపోయినరు, వాళ్ళ బాధలు వాళ్ళకుంటాయి, కాదనలేము. కానీ వాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాల్సిన ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు అక్కడున్న విలేకరులు స్థానిక పరిస్థితులను ఆయనకు వివరించబోయే ప్రయత్నంలో విలేకరులపై చిందులు దొక్కారు.
ఎవరికి వకాల్తా పుచ్చుకుంటున్నారు అని అలా రేవూరి ప్రకాష్ రెడ్డి జర్నలిస్టులను అడుగుతున్నారు. నేను ఇప్పుడు సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు, మీరు ఎవరికి వకాల్తా పుచ్చుకొని పరకాలకు ఆక్రమణల తొలగింపు దగ్గరికి వచ్చి కంచెను తీశారు? ఇది పరకాల ప్రజలకు చెప్పాలి. ఒక జర్నలిస్టుగా మేము అడుగుతాను, మీరు ఎవరి వకాల్తా కోసం, ఎవరి ప్రయోజనం కోసం ఇక్కడికి వచ్చారు? ఓకే, అందరికీ సమస్యలున్నాయి. చిరు వ్యాపారుల కోసం వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించండి. పరకాల పట్టణంలో రెండు మూడు ఏళ్ల క్రితము షాపింగ్ కాంప్లెక్స్ అక్కడ నిర్మాణం చేపట్టిండ్రు. అది స్లాబ్ దశలో ఉన్నది. ఆ స్లాబ్ దశలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ను నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే పూర్తి చేసి, షాపింగ్ కాంప్లెక్స్ పూర్తి చేసి చిరు వ్యాపారులను అక్కడికి పంపించండి. అంతేగాని మీ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎలాంటి ప్రయోజనాలు, స్వార్థ లాభాపేక్ష లేకుండా పనిచేస్తున్న జర్నలిస్టులపై చిందులు దొక్కుతూ మీరు ఎవరి వకాల్తా పుచ్చుకొని పనిచేస్తున్నారు, మీరు జర్నలిస్టులా, ఆగవాయా పోవాయా అంటే అధికారుల సమక్షంలో, ప్రజల సమక్షంలో మీరు జర్నలిస్టులు అంటే మీరు పెద్ద లీడర్లు అవుతారని మురిసిపోకండి. మేము కూడా ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసిన విలేకరులు పరకాల్లో ఉన్నారు. ఇవాళ మీరు నోటికి ఏదొచ్చినట్టు అదే మాట్లాడి మీకు ఓపిక లేకపోతే ఓపిక తెచ్చుకొని మీ యొక్క క్యాంప్ ఆఫీస్లోకి ఈ యొక్క జర్నలిస్ట్ మిత్రులను కానీ, అధికారులను కానీ, పట్టణ పుర ప్రముఖులు, వ్యాపారులను కానీ వీళ్ళందరినీ పిలిచి ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఎట్లా అయితే బాగుంటుంది అనేది మీరు చర్చించాల్సింది పోయి రోడ్డు మీదకి వచ్చి మీకు ఏమైనా సలహాలు, మంచి సలహాలు ఇవ్వబోయినా మీడియా మిత్రులపైన నోరు పారేసుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎవరి వ్యక్తిగత ప్రయోజనం కాదు, ఇది మీడియాకు వచ్చే ప్రయోజనం కాదు. వస్తే ఇస్తే రాజకీయాల్లో రేపు మీరు ఇంకేం ఆశించి మీరు ఏం ప్రయోజనం పొంది ఇలా మీడియా మీద చిందులు దొక్కుతారో మీ అంతరాత్మకు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఎమ్మెల్యే గారు. కానీ ఇక్కడ విలేకరులు ఎవరికి కూడా ఎవరికి కూడా వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా పైన చిందులు దొక్కడం, విలేకరులను దురుసుగా మాట్లాడడం చేస్తే మీరు పెద్ద లీడర్ అయిపోతారని కాదు. పెద్ద లీడర్గా అయిన వాళ్ళు అధమ స్థాయికి నెట్టబడబడతారు. మేము కూడా ఎలాంటి, మీరు పదే పదే చెప్తాను, స్వార్థ ప్రయోజనాలు లేకుండా మేము మీడియా రంగంలో పనిచేస్తాను. ఇలా మాకు నిజంగా మనసుకు బాధ కలిగి ఇలా అమరధామంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అమరధామం నుంచి ఇక్కడి వరకు మీ యొక్క అసలైన నియంత్రిత అప్రజాస్వామిక పోకడను నిరసిస్తూ ఇలా శాంతియుతంగా మేము ఆందోళన చేపట్టినాము. ఇకనైనా మీరు మార్చుకోండి. భవిష్యత్ కార్యకరణ కార్యాచరణ కూడా మేము తదుపరి ప్రకటిస్తాం.